తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఒక్కో రైతుకు కూడా మనకు ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. rythu bhandu మరియు pm kisan మనకు rythu bhandu మరియు పంట నష్టపరిహారం డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక గతంలో ఎవరికైతే rythu bhandu కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున జమ కాని రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి జమ అయ్యే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక గతంలో జమ కాని రైతులందరికీ కూడా మనకు తప్పకుండా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bhandu పథకం కింద పెండింగ్ డబ్బులు అలాగే మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. గతంలో రానివారు రైతులు కలుపుకుంటే కనుక దాదాపు ఒక్కో రైతుకు కూడా ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.